హలో హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వ్లాగ్ ఉండదు, వ్లాగ్ కాదు, వ్లాగు ఉంటుంది జస్ట్ అలా. ఏ అర్సాకండి, నేను వ్లాగ్ తీసుకుంటానా అని. ఈరోజు లైవ్ ఉండదు, ఊరికే కామెంట్లు పెడుతూనే ఉన్నారు, లైవ్ పెట్టు వేస్తారు, లైవ్ పెట్టు వేస్తారు అని. ఎస్తేర్కి ఈరోజు పని ఉంటుంది. ఎస్తేర్ ఈరోజు చికెన్ చేయాలా, మటన్ చేయాలా, ఎగ్ చేయాలా, ఏవేవో చేయాలా, అన్నీ లేని వంటలు అన్నీ ఈరోజే చేయాలా. మీరేమో ఒకటేమని కామెంట్లు, లైవ్ పెట్టు లైవ్ పెట్టు లైవ్ పెట్టు లైవ్ పెట్టాను. నేను పెట్టాను ఈరోజు, అస్సలు పెట్టాను. ఆదివారమే ఆడవాళ్ళకి సెలవు అని ఎవరు అనింది? ఎవరు అనింది ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని? ఆదివారం ఎక్కువ పని ఉంటుంది, ఆదివారమే ఎక్కువ పని ఉంటుంది. ఏం చేయాలా చెప్పు, మేమేం చేయాలా? నేనేమో ఉమెన్స్ డే, ఉమెన్స్ డే కూడా మాకు సెలవు ఉండదు. సంవత్సరానికి ఒక్కరోజు కూడా సెలవు ఉండదు మాకు. ఎప్పుడు మేము ఎప్పుడు మేము ఇంకా ఇప్పుడు కూడా నన్ను లైవ్ పెట్టమని ఒకటే కామెంట్లు. నేను ఈరోజు పెట్టను, పెట్టను కాక పెట్టను, పెట్టను అంటే పెట్టను, అసలు పెట్టను. లైవ్కి వచ్చిన వాళ్ళంతా సూపర్ చాట్ చేయండి, పెడతా లైవ్ పెడతా, లేదంటే పెట్టను. సరే నేను చికెన్ చేస్తున్నా, చూపిస్తా. ఎగ్ చేసిన ఆల్రెడీ, ఇప్పుడు జస్ట్ చికెన్ ఫ్రై చేస్తాను, చూపిస్తా మీకు కూడా, చూసేయండి చూసేయండి. అమ్మా ఏంటి ఉంది దీంట్లో, ఏంటో ఉంది దీంట్లో. ఒక్క నిమిషం, చికెన్ చూపిస్తా మీకు, ఊరికే ఉండరు అల్లాడక్క. ఇక్కడ రెండు మామిడికాయలు ఉన్నాయి, ఎవరు కొట్టేశారు, ఎవరు కొట్టేశారు. అది ఊరికే డిస్టర్బ్ చేస్తుంది. నేను ఇంట్లో పోయి మీకు చికెన్ చూపిస్తా, చూడండి. చికి చికి చా చా చికి చికి చా.
ఎగ్ ఫ్రై ఇది. నా వంటలు సరిగ్గా రావు, చచ్చి తిని పెడతా. నాకు కొంచెం ఏదో నీరసంగా ఉంది ఈరోజు. నాకు ఉండబట్టి నీరసంగా పది రోజులు అవుతుంది లేదు. కానీ ఇంకొక విషయము, నేను ఒకళ్ళ గురించి వీడియో తీయాలా, ఆ వీడియో నేను తీస్తే ఈరోజు ఖచ్చితంగా ఎలాగైనా. వాని పేరు వచ్చేసి, వాడు అనకూడదు సారీ, కింగ్ రాజు. ఎప్పుడు నాకు కామెంట్ పెడుతుంటాడు వీడియోలలో, వీడియోలో ప్రతి వీడియోకి కామెంట్ వస్తుంటుంది. కింగ్ రాజు ఉండు కాసేపు మాట్లాడతా, ఇది కలిపి మాట్లాడతాను నీతో. కింగ్ రాజు వీడియోస్కి ఒకటే కామెంట్ పెడుతున్నాడు, నీ కోసమే ఈరోజు ఒక వీడియో తీస్తా. కింగ్ రాజు ఒకటే కామెంట్లు, నీ కామెంట్లకి నేను చెప్తా, ఆన్సర్ చెప్తా ఖచ్చితంగా. నీకు రిప్లై ఇయ్యలే నేను, వారం రోజుల నుంచి చూస్తాను నేను, నీకు రిప్లై ఇయ్యలే, ఖచ్చితంగా ఈరోజు రిప్లై ఇస్తా, వీడియో తీసి రిప్లై ఇస్తా నీకు. ఎస్తేర్తో పెట్టుకోకండి, మామూలుగా ఉండదు. ఫుట్బాల్ ఆడేసుకుంటా నేను, నాకైనా తిక్కరయ్యిందనుకో ఫుట్బాల్ ఆడేసుకుంటా. కొంచెం జాగ్రత్తగా పెట్టండి కామెంట్లు, ఎవరు పెట్టినా కామెంట్లు కొంచెం జాగ్రత్తగా పెట్టండి, జాగ్రత్తగా రిప్లై ఇచ్చా. తిక్క తిక్క కామెంట్లు పెట్టినారనుకో తిక్క తిక్కనే ఇస్తాను నేను కూడా. చూడ్డానికి మెత్తగా ఉందిలే, పల్లెటూరు భాష మాట్లాడుతుందిలే అనుకుంటున్నారేమో. పల్లెటూరులో బూతులు కూడా ఉంటాయి తెలుసా మీకు, బూతులు కూడా తిట్టా, జాగ్రత్త. నేను ఒక వీడియో తీస్తా, వంట చేసినాక తీస్తా, నీకోసమే ఇస్తా.